AV NEWS కి స్వాగతం. జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రం రాజీవ్ చౌరస్తాలో తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, మహిళా శక్తికి, బహుజన ధీరత్వానికి ప్రతీకగా నిలిచిన వీరనారి చాకిలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా చాకిలి ఐలమ్మ కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీరెడ్డి, సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కనకారెడ్డి, సిపిఎం మండల కార్యదర్శి సారయ్య, తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక విభాగ చైర్మన్ చక్రాల రఘు, కాంగ్రెస్ బ్లాక్ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు గీరిగాని కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
నీటిని వెక్కిరించగా బయలుదేరింది పడవ ఒకటి బయలుదేరింది. నగరే నగ నగరే, నగరే నగ నగరే,
నగరే నగ నగరే, నగరే నగ నగరే, నగరే నగ నగరే.
ఉయ్యాల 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 బోరమ ఉయ్యాల,
ఉయ్యాల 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 ఓరమ ఉయ్యాల,
ఎడదీసవరి మొక్క ఉయ్యాలో, ఎడమడ మన తండ్రి ఉయ్యాల,
ఎడదీసి వరి మొక్క ఉయ్యాలో, ఎడమడ మన తండ్రి ఉయ్యాల, బాదనక బందనక ఉయ్యాలో, పాటు పడదామంట ఉయ్యాల,
బాదనక బందరగల ఉయ్యాలో, 2 రూపాయలు ఇస్తా ఉయ్యాల,
ఆ ఊరి దొరగారు ఉయ్యాలో, 2 రూపాయలు ఇస్తే ఉయ్యాల.
పని చేసిన దానికి డబ్బులు ఇవ్వాలనే అదే 3 రూపాయల. జీవితాంతం మాకు ఎట్టి చేయడం తప్ప ఎదురు తిరగొద్దు, కూలి అడగొద్దు. అర్థమైందానే? నా కొడకల్లారా.
గట్టుకెక్కేదెన్నడో వెట్టి చాకిరి
బ్రతుకులు గట్టుకెక్కేదెన్నడో.
ప్రజల బ్రతుకుకే ఉరి.
అయ్యా నమస్కారం.
నమస్కారం.
ఏదో అర్జెంటు పని అని పిలిస్తే తినడం మానేసి వచ్చా. అసలు విషయం ఏంటి?
ఏముంది కర్ణం, నువ్వు చెప్పినావు చూడు, శిస్తు కట్టెలప్పుడు కొనుక్కోరమ్మని మన ఎల్లి గాని మళ్ళీ గాని పంపా.
భలే మంచి పని చేసిరండి. శిస్తులు కట్టుండ్రా అంటే నక్రాలు చేయబట్టి బద్మాష్ ముండా కొడుకులు.
ఆ మధ్య చెప్పు.
అదేనండి, ఆ ధర్మాపురం రైతు రాముడుండా?
అబ్బాయి ధర్మపురం పోవాలి, శిస్తు కట్టమంటే నగరం చేస్తున్నాడట. ఆహా, అరే నీ భాగవతం నాటకాలు నా దగ్గర కాదురా. శిస్తు కడతావా లేదురా? కట్టలేదురా. అరే శిస్తు కట్టినాక నా కొడుకు నుండబెట్టి బండలెత్తండిరా. రేయ్ నీ సంగతి ఏందిరా?
ఉన్న కుంటాడు భూమిలో పండించిన పంటంతా నీ అప్పు కిందికే కదా దొర పోతున్నా.
అరే నీ కంటికి తప్పు లెక్క రసవల్ల కనిపిస్తున్నాను నేను. అరే నా కొడక, అది నా ఇష్టం. అరే ఈ నా కొడుకుని కత్ర ముందుకిరా.
హద్దులేని పన్నులతో విరిగే రైతు వెన్నులు. ఇది నిజాము పాలనలో తెలంగాణ దుస్థితి.
అదే నీ బిడ్డ పెళ్లి కానీ కట్టల కట్టలకే డబ్బులు ఇంతవరకు అప్పే తీర్లే.
అరే అది వడ్డీకి సరిపోలే, అస్సలు అట్లనే ఉంది.
గది సంగతి.
వీడు గరీబోడు ఎందుకైతాడండి? ఆనాడు ఈయనయ్య సంపాదించిన నల్లరేగడి 2 ఎకరాలు గట్టిది ఇంకా అట్లనే ఉందంటే నమ్ముర్రి.
అయితే ఈడు గీ జన్మకు గాపు తీర్చలేడు కానీ అరే అరే ఆ 2 ఎకరాలు మన పేర కాస్త రాయించు.
జర కాసింగ్ రే పుస్తకాలే జరే ఏ ఎలుపుతురే నడరా నడరా.
భూమువ గుంజుకుండ్రు, మట్టి పేగు నుండి నన్నేరు చేసిండ్రు. చిన్ని చిన్ని దానవే ఓ చెల్లి చిన్నారవే ఓ చెల్లి చిన్నారి నా చెల్లెలా, ఎట్టి కష్టం చేసి మట్టి కూడు దీని ఎన్నాళ్ళు బతికే.
నా చెల్లెలా, చిన్ని చిన్ని దానవే ఓ చెల్లి చిన్నారి నా చెల్లెలా, ఎట్టి కష్టం చేసి మట్టి కూడు దీని ఎన్నాళ్ళు. నన్నారే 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 నారే నన్నారే నా నారే నన్నారే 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 నారే నన్నారే నా నారే నన్నారే నా.
ఏ కాదురా.
మొన్ననే శ్రావణ మాసంలో అయిందోరా. చిన్ని చిన్ని దానవే ఓ చెల్లి చిన్నారి నా చెల్లెలా, ఎట్టి కష్టం చేసి మట్టి కష్టం చేసి మట్టి కూడు దీని.
దండాలు బాగున్నావే? ఇన్ని రోజుల నుంచి నా కంట పడకుండా యాడికి పోయినవే? ఆ. ఏయ్! కలవాలని తెలియదు. అది చెప్పారా? ఏయ్!
పాలనలో ఈనాడు.